అందరికీ నమస్కారం. గుజరాత్లో ఈస్టర్ సందర్భంగా ఆరాధనలు చేసుకుంటున్నటువంటి చర్చిలో మరి బూట్లు వేసుకొని కర్రలతోని మతోన్మాదులు వచ్చి మరి జై శ్రీరామ్ అనే నినాదాలు ఇస్తూ అక్కడ ఉన్నటువంటి వారిని బెదిరించి ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి ఒక వీడియో మనకు వైరల్ అవుతూ ఉంది. ఇది చర్చిలో జరిగినటువంటి సంఘటన, ఒకసారి చూడండి.
બધા હિન્દુ જ છે. બધા હિન્દુ જ છે, જોવાથી ખબર પડે. સિંદૂર તિલક ને માથે ઓઢવાની પ્રથા હિન્દુમાં જ છે, ક્રિશ્ચિયનમાં નહીં.
ఇది వీడియో. అయితే ఇలాంటి పరిణామాలు, పరిస్థితులు నార్త్ సైడే కాదు, ఇప్పుడు సౌత్ సైడ్ కూడా రాబోతున్నాయి. దాని కొరకే ఈనాడు అనేక విధాలైనటువంటి పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. వీటిని అన్నీ అందరూ గమనిస్తూనే ఉన్నారు. దీనికి మనం ఏమైనా పరిష్కారం ఆలోచించవచ్చా? వీళ్ళు వచ్చిన వాళ్ళు అంత ధైర్యంగా బూట్లు వేసుకొని కర్రలు పట్టుకొని ఆ నినాదాలు చేస్తూ చర్చిలోకి వచ్చి బెదిరిస్తున్నారు, కొడుతున్నారు, చంపుతున్నారు అంటే వాళ్లకు ఒక రాజకీయ శక్తి బలంగా ఉన్నందుకే ఇవి జరుగుతున్నాయి. క్రైస్తవులారా, బోధకులారా, ఇది అర్థం చేసుకోండి. వీళ్ళు ఊరికనే రావడం లేదు, వాళ్ళ వెనకాల కొన్ని శక్తులుండి వాళ్ళని నడిపిస్తున్నాయి. ఆ అండతోనే వీళ్ళు వస్తున్నారు. మరి మనం దాన్ని ఎదుర్కోవాలంటే ఎలా ఎదుర్కోగలుగుతాం? మనం వెళితే కేసులు కావు, తిరిగి కేసులు పెట్టడానికి పోయిన వాళ్ళ మీద కేసులు అవుతాయి తప్ప కేసులు కావు. వాళ్ళు కేసులు పెడితే ఈజీగా అవుతాయి. ఈనాడు బాధితులు కేసులు పెడితే కేసులు కావు. ఇవి ఎప్పటి నుంచో జరుగుతున్నాయి, అన్ని రాష్ట్రాలలో ఇది ఇంప్లిమెంట్ అవుతూ వస్తుంది. ఇప్పుడు మనం ఏమైనా చేయొచ్చా అంటే మనం ఒక రాజకీయ శక్తిగా ఎదగడమే దీనికి పూర్తి పరిష్కారం. మీరు ఎన్ని ఏవి మాట్లాడినా అవన్నీ అనవసరమైన విషయాలు.
మనమంతా ఒక ఓటు బ్యాంకుగా తయారు కావాలి. ఇష్టం ఉంటే కండి, లేదంటే ఇలాంటి పరిస్థితులు రేపు చర్చిలలో కూడా వస్తాయి, అప్పుడు అనుభవించాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఇది ఆలోచించండి. ప్రతి యూత్ విశ్వాసులందరూ కూడా దీనిని పాస్టర్లందరికీ కూడా మీరు తెలియచేయండి. మనం ఒక ఓటు బ్యాంకుగా కావాలి. త్వరలో దైవజనులందరూ ఒక దగ్గర కూడుకొని మనం ఒక తీర్మానం చేయాలి. ఈనాడు ఇండియా ప్రజాబంధు పార్టీ మీ ముందటున్నది. మనము దళితులు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ కలిస్తే ఒక బలమైన శక్తిగా మనం తయారవుతాము. ఈనాడు గెలిచిన వాళ్ళందరూ కూడా మన ఓట్లతోనే వాళ్ళు గద్దెలు నెక్కారు, కానీ వాళ్ళు మనకేమి చెయ్యడం లేదు. ఇకనైనా దీన్ని ఆలోచించండి, ఆలోచించండి, ఆలోచించండి. ఈనాడు దళితులను పిఠాపురంలో వాళ్ళకు టిఫిన్ తిననీయనటువంటి పరిస్థితి, మీరు అంటరానులు తినొద్దు అని వాళ్ళను గ్రామంలో ఉన్నటువంటి దళితులను బహిష్కరించినటువంటి పరిస్థితి. ఎందుకంటే అక్కడ కూటమి ప్రభుత్వం ఉంది కనుక వారి యొక్క అండదండలు లేకుండా అలాంటివి జరగవు, అలా వాళ్ళ సహకారం లేకుండా జరిగే అవకాశం లేదు. రేపు రేపు తెలంగాణకు కూడా ఇది వ్యాపిస్తుంది. ఏదైనా ఉంటే మరి దాహమైనప్పుడు బావి తవ్వకుండా ముందే బావి తవ్వి పెట్టుకునేటువంటి ఆలోచన ఒకవేళ క్రైస్తవులకు ఉంటే, మనమందరము ఏకమవుతే భవిష్యత్తులో ఒక రాజకీయ శక్తిగా మనం ఎదగొచ్చు. రాజకీయాలు మనకొద్దు, ఇవి మనకొద్దని మాట్లాడి ఇప్పటికే భ్రష్టు పట్టించారు క్రైస్తవ సమాజాన్ని ఈ కొంతమంది పాస్టర్లు. దయచేసి ఇకనైనా వాళ్ళందరూ మారు మనసు పొంది మనమందరం ఒక ఓటు బ్యాంకుగా తయారు కావాల్సిన అవసరం ఉంది. మమ్మల్ని సంప్రదించండి. ఇండియా ప్రజాబంధు పార్టీగా ఇప్పటికే మనం పంజాబ్లో ముగ్గురు సర్పంచ్లను, ఛత్తీస్గఢ్లో ముగ్గురు సర్పంచ్లను గెలిపించుకున్నాం. రాబోయే దినాలలో ఎమ్మెల్యేలను, ఎంపీలను కూడా గెలిపించుకుందాము. ఈవెన్ ఒక వాయిస్గానైనా మన ఓట్ల ద్వారా వాళ్ళని నిలబెట్టుకునే ప్రయత్నం చేద్దాం. దీని కొరకు కదిలి రావడమే దీనికి పూర్తి పరిష్కారం. ఇక వేరే పరిష్కారం ఏమీ లేదు. లేదంటే వాళ్ళు కొట్టడానికి, చంపడానికి వస్తే ఇంకా దాని కొరకు సిద్ధపడి ఉండడమే. లేదు అంటే భారత రాజ్యాంగం మనకిచ్చిన హక్కు, అంబేద్కర్ గారు మనకిచ్చిన హక్కు, భారత దేశంలో మనం పౌరులముగా ఉన్నందుకు ఓటు బ్యాంకుగా ఏకమై మనం ఎదిరించడం ఒక పరిష్కారం. ఒకటి పడడమా లేదా ఎదిరించడం. ఎదిరించాలంటే ఓటు బ్యాంక్ ద్వారా మాత్రమే, రాజకీయ శక్తితో మాత్రమే ఎదిరించగలం. మనకు ఎవరు మద్దతు ఇవ్వరు, ఎవరు సపోర్ట్ చేయరు. మీరు ఇది గమనించండి. దళితులన్నా మైనారిటీలన్నా చిన్న చూపు ఈ దేశంలో. ఎందుకంటే ఇది కులం మీద కట్టబడిన దేశం కాబట్టి, కుల వ్యవస్థ మీద ఉన్నది కనుక ఈ కుల వ్యవస్థలో ఉన్నటువంటి వాడు పైన ఉన్నటువంటి వాడు కింది వాడు ఎదగడం ఎప్పుడు కోరుకోడు. వాడు నాశనం అయిపోయి నష్టపోతుంటేనే వాడు చూసి మురుస్తాడు తప్ప వాడు అయ్యో పాపం అని కూడా అనడు. అలాంటి వాతావరణం ఈనాడు ఉన్నది సమాజంలో. దీనిని ఎదుర్కోవడానికి ఈనాడు యథార్థవంతులు క్రైస్తవులందరూ, మరి ఈనాడు ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీలు ఎవరైతే ఇలాంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నారో వాళ్ళు కూడా ముందుకు రావాలి. మనమందరం ఏకమవుతే ముస్లిమ్స్ మనకు సహకరిస్తారు. అంబేద్కరైట్స్ ఎట్లా మనమందరం కూడా అంబేద్కరైట్స్గానే ఉన్నాము కనుక అంబేద్కరైట్స్ అందరూ కూడా మనకు మద్దతు ఇస్తారు. ఈ యొక్క వీడియో అందరికీ మీరు షేర్ చేయండి. దైవజనులారా, మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, మీ సంఘాలలో విశ్వాసులందరినీ ఓటర్లుగా తయారు చేయండి. వాళ్ళు కొత్తగా తయారు చేసేది ఏం లేదు. మీరు అందరూ ఓటర్లు అయ్యా, మనమంతా ఒక ఓటు బ్యాంకుగా మారదామని చెప్పండి. జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి పాస్టర్స్ ఫెలోషిప్స్ అన్నీ కూడా ఏకమవుతే మనం ఒక బలమైన ఓటు బ్యాంకుగా తయారవుతాము. పెద్ద పెద్ద దైవజనులు ఎవరైతే ఉన్నారో 10 లక్షలు, 16 లక్షలు, 15 లక్షలు, 7 లక్షలు, 5 లక్షల మంది ఫాలోవర్స్ కలిగిన దైవజనులు ఎవరైతే ఉన్నారో మీరందరూ ముందుకు వస్తే మనమంతా ఒక ఓటు బ్యాంకుగా మారగలుగుతాము. ఈ పెద్ద దైవజనులు ఎందుకు ముందుకు రారంటే వాళ్ళకి ఆల్రెడీ ప్రధానమంత్రులతోని, ముఖ్యమంత్రులతోని, మంత్రులతోని, ఎమ్మెల్యేలతోని, ఎంపీలతోని సహవాసం ఉంది. వాళ్ళతో సహకారం ఆల్రెడీ పొందుతున్నారు కనుక వాళ్ళంత త్వరగా బయటికి రారు. వాళ్ళకి ఇలాంటి ఒక పెద్ద ఇన్సిడెంట్ ఏదైనా వాళ్ళకి జరిగితే తప్ప వాళ్ళు ముందుకు రారు. వస్తే కూడా వాళ్ళు ఒక్కలే సింగిల్ హ్యాండ్తో ఎదిరించుకోగలుగుతారు. కానీ మిగతా వాళ్ళ పరిస్థితి అది కాదు. కాబట్టి మిగతా వాళ్ళందరూ కూడా ఐక్యం అవుతే మనం ఇలాంటి సంఘటనలను ఎదుర్కోవచ్చు. మన రాష్ట్రానికి రాకుండా, మన దగ్గర ఇలాంటివి జరగకుండా. అక్కడైతే చర్చిలలోకి బూట్లు వేసుకొని కర్రలు పట్టుకొని బెదిరించడానికి, చంపడానికి, కొట్టడానికి వెళ్తున్నారు. ఇక్కడైతే ఏకంగా మర్డర్లే జరిగిపోతున్న పరిస్థితులు కనబడుతున్నాయి కదా. ఇంకా ఇంకా ఏం ప్రూఫ్ కావాలి అందరికీ? ఇంకా ఏం జరగాలి? ఇంకే సంఘటన జరగాలండి? ఇకనైనా ప్రతి ఒక్కరు కూడా మేల్కోండి, ఐక్యం కండి, మమ్మల్ని సంప్రదించండి. ఇండియా ప్రజాబంధు పార్టీగా, రాష్ట్రీయ మసీద్ పరిషత్గా మనం ముందుకు వెళ్తున్నాం. మనమందరం ఏకమవుతే మనము మన రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసుకోవచ్చు. తెలుగు రెండు రాష్ట్రాలను ప్రశాంత వాతావరణం కలిగిన రాజ్యాంగబద్ధమైనటువంటి రాష్ట్రాలుగా, ఇంప్లిమెంట్ అవుతున్న రాజ్యాలుగా మనం ఉంచుకోవచ్చు. లేదంటే ఒక ఛత్తీస్గఢ్, ఒక మణిపూర్, ఒక ఉత్తరప్రదేశ్, ఇప్పుడు గుజరాత్, అలాంటి ఒక రాష్ట్రాలలాగా మన రాష్ట్రాలను భవిష్యత్తులో చూడాల్సి వస్తుంది. రాబోయే జనరేషన్కి మనం అది కాదు ఇవ్వాల్సింది, ఒక ప్రశాంతమైన రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక రాష్ట్రాన్ని మనం వాళ్ళకి పరిచయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీని కొరకు యథార్థవంతులైనటువంటి వారందరూ కూడా ముందుకు రావాలని, ఎవరైనా సరే మీ ఈగో ప్రాబ్లమ్స్ను పక్కన పెట్టేసి ఐక్యం కావడానికి రండి. అతి త్వరలో మరి పొలిటికల్గా ఉన్నటువంటి పార్టీస్ అన్నిటిని ఐక్యపరిచి, క్రిస్టియన్ పార్టీస్ని, క్రిస్టియన్ లీడర్స్ని ఐక్యపరిచి ఒక సమావేశాన్ని జరిగించి మరి అందరం ఒక యునైటెడ్గా ముందుకు వెళ్ళాలనేటువంటి ఒక ఆలోచన చేయబోతున్నాం. మరి ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా మీరు ప్రార్థన చేసింది చాలు, కుదిరితే చేయండి. కానీ ప్రార్థన కంటే ముఖ్యంగా ఇప్పుడు కార్యాచరణ జరగాల. ప్రార్థన అవసరమే, చేశాం ఇన్ని సంవత్సరాలు, చెయ్యండి. కానీ ఇప్పుడు కార్యాచరణ జరగాల. కార్యాచరణ లేని ప్రార్థన ఎట్లా? ప్రార్థన ఎందుకు? కార్యాచరణ కొరకైన ప్రార్థన కావాలా. ప్రార్థించాం కదా, ఇప్పుడు కార్యాచరణ చేద్దాం, ముందడుగు వేద్దాం, మనం అందరం యునైట్ అవుదాం, ఏకమవుదాం, ఒక ఓటు బ్యాంకుగా మారుదాం. అలా మారినప్పుడు మాత్రమే మనకు పరిష్కారం అనేది వస్తుంది. ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచించాలని మమ్మల్ని సంప్రదించండి. 9000083219. లేదు మేమంటే ఇష్టం లేదా, మీరే ఒక వ్యవస్థగా తయారుకండి, మీరే ఒక ఓటు బ్యాంకుగా తయారుకండి, మీ ఏరియాలో మీరే ఒక ఇండిపెండెంట్గా ఒక క్యాండిడేట్ని నిలబెట్టుకొని గెలిపించుకోండి, ఎమ్మెల్యేగాను ఎంపీగాను. మా సహకారం వద్దు, మేమంటే ఇష్టం లేదా, అయితే మీరు ఆ ప్రయత్నం చేయండి. కానీ ఆ ప్రయత్నం అయితే జరగాల. ఇండివిజువల్గానే చేస్తారో, యాజ్ ఏ పార్టీగా చేస్తారో, అందరం కలిసి చేస్తామో, ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా చేసుకుంటామో అది ఎవరిష్టం వారిది. కానీ ఈ ప్రయత్నం మాత్రం జరగాలి. ఈ విషయంలో యథార్థవంతులైనటువంటి వారు ఆలోచించి ముందడుగు వేస్తారని నేను కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. Praise Lord.